నమస్కారం. వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ఇప్పటిదాకా ప్రసారమైన మా ప్రోగ్రామ్స్ అన్నింటినీ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనందరి కోసం మరొక సరికొత్త ప్రోగ్రామ్ని మొదలుపెట్టబోతున్నాం. ఆ ప్రోగ్రాం పేరు వేదాంత క్రతువు. ఈ వేదాంత క్రతువు ప్రోగ్రాం ఏమిటి, దీని విశేషం ఏమిటి అంటే ప్రతి దేవాలయంలోనూ జరిగే విశేషమైన పూజలను వాటి విశిష్టతను మీకు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్స్ మీ ముందు ఉంచుతున్నాం. మా ఈ ప్రోగ్రామ్ని ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించండి. వేదాంత క్రతువు కార్యక్రమంలో భాగంగా ఈ వారం దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో ఆషాఢమాసం ఆఖరి రోజున శాకాంబరి అవతారంలో కొలువై ఉన్న అమ్మవారిని, అమ్మవారి విశిష్టతను మరియు దుర్గా హోమంను దాని విశిష్టతను మనం పూజారి గారి మాటల్లో తెలుసుకుందాం. ఈ ప్రోగ్రాంని ఈ వారం మీ ముందు ఉంచుతున్నాం.
జగదంబికాయై నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి ఉచ్చినయమ్మ దన్నులో నమ్మని వేల్పిలమ్ముల మనమ్ముల నుండడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధి ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మవారికి అత్యంత విశేషమైనటువంటిది ఈ యొక్క ఆషాఢమాసం. ఆషాఢమాసంలో ప్రధానంగా సకల జనావళి కూడా ఈ బోనాల పండుగ బోనం సమర్పించుకోవడం ఒకటి విభాగమైతే, రెండవ విధానంలో శాకంబరీదేవి ఊరూరా వాడవాడల ప్రతి దేవాలయంలోనూ ఇళ్లల్లోనూ కూడా అమ్మవారికి శాకంబరిగా అలంకరించుకోవడం దర్శించుకోవడం జరుగుతుంటుంది. ఎందుకయ్యా ఈ విధంగా శాకంబరీ దేవి అలంకరణలో ఉన్నటువంటి విశిష్టం ఏమిటి అంటే, మనకు శాస్త్ర ప్రకారంగా లౌకికంగా రెండు విధాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి శాస్త్ర ప్రకారంగా చెప్పుకున్నట్లయితే కనుక ఆ సృష్టి క్రమంలో 84 లక్షల జీవరాశులను ఆ బ్రహ్మ సృష్టిస్తున్నాడు. ఈ 14 భువన భాండాలలో 84 లక్షల జీవరాశులలో ఈ యొక్క శాఖలు అంటే అన్ని కూరగాయలు కూడా, అంటే ఒక చెట్ల రూపంలో వచ్చినటువంటి మొక్కలన్నీ కూడా ప్రాణకోటినే. ఆ శాస్త్రం ఏం చెప్తుందయ్యా అంటే ఆ ప్రాణకోటిని అంటే కలియుగంలో ఉన్నటువంటి జీవులంతా కూడా అన్నగత ప్రాణాహ అంటే అన్నాన్ని స్వీకరించి వాళ్ళ ప్రాణాలను జీవనాన్ని నిలుపుకుంటారు. కాబట్టి ఆ అన్నంలోకి కావలసినటువంటి శాఖ పాక భక్షాదులన్నీ కూడా ఆ చెట్ల రూపంలో వస్తుంది. కాబట్టి మనకి అమ్మవారి అష్టోత్తరం అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామంలో ముందుగా మొట్టమొదటిగా వచ్చేటువంటి నామమే ఓం ప్రకృత్యై నమః అనేటువంటి నామం వస్తుంది. అంటే ప్రకృతి అంతా కూడా ఆ అమ్మవారి స్వరూపమే.
అలాంటి ప్రకృతి సిద్ధంగా ఈ 84 లక్షల జీవరాశులలో ఒక ప్రాణంగా ఏర్పడినటువంటి ఆ చెట్ల ద్వారా లభ్యమైనటువంటి ఆ కూరగాయలన్నీ కూడా మనము రోజు కూడా వాటిని వధించి, అంటే కూరగాయలు తరుక్కుని కాస్త మనం వంట చేసుకుని తింటుంటాము. ఆ యొక్క దోషం పోవడానికి సంవత్సరంలో ఒక పర్యాయమైన ఆ శాకాదులన్నీ కూడా అమ్మవారి స్వరూపకంగా ఉన్నటువంటి శాకపాక భక్షాదులన్నీ కూడా మేము వధించి వాటిని తింటున్నాము. ఆ దోషాలన్నీ పోగొట్టమమ్మా తల్లి అని చెప్పేసేసి మనం తినేటువంటి సకల కూరగాయలన్నీ కూడా శాకాలన్నీ కూడా అమ్మవారి చరణాల యందు ఉంచి అమ్మవారిని ఆ కూరగాయలతో విశేషంగా అలంకరించుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకుని మనం తింటున్నటువంటి ఆ కూరగాయలు తినేటువంటి దోషాన్ని పోగొట్టుకోవడం కోసం ఒక క్రమం అయితే, రెండవ పద్ధతి లౌకికంగా ఏమిటయ్యా అంటే కూడా ఈ శాకంబరి అంటే సకల శాఖలు కూడా అమ్మవారి ముందు నివేదన చేయడం వల్ల ఆ అమ్మవారు అంటే మన శరీరంలో అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణ అపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. ఈ దేహమే దేవాలయము, అమ్మవారు ఎక్కడో లేదు, మన దేహంలోనే ఉంది. కాబట్టి మన దేహానికి రోజూ సమర్పిస్తున్నాము. ఆ జగజ్జనని ఈ ప్రకృతిమయంగా ఈ శాకాదుల రూపంలో ప్రకృతి రూపంలో ఈ భువనమంతా బ్రహ్మాండమంతా కూడా చేరి ఉన్నది. కాబట్టి అలాంటి అమ్మవారికి మనం తినేటువంటి శాకాదులను ఆమె చరణాల యందు ఉంచి విశేషంగా అలంకరించుకొని అమ్మవారికి కృతజ్ఞతాభావంతో తెలుపుకోవడమే ఈ శాకంబరీ దేవి యొక్క అలంకరణ స్వరూపం యొక్క ముఖ్య ఉద్దేశ్యము అని చెప్పుకోవచ్చు.
ఈ అమ్మవారికి విశేషంగా పూల జడను కూడా అలంకరించి వేశారు. ఈ పూల జడకు కూడా శాకాంబరి అవతారంలో వివిధ రకాల కూరగాయల్ని ఉపయోగించి పూల జడను అలంకరించారు. పూల జడ కోసం తెల్ల తెల్లగా ఉండడం కోసం క్యాలీఫ్లవర్ని, గ్రీన్ గ్రీన్గా ఉండడం కోసం కొత్తిమీర, కరివేపాకు వంటి ఆకులను, ఎర్రెర్రగా ఉండడం కోసం బీట్రూట్ను, ఆరెంజ్ కలర్లో ఉండడం కోసం క్యారెట్ని, పైన అలంకరణ కోసం కాకరకాయని, ఇలా రకరకాల కాయగూరలతో పూల జడగా అలంకరించి అమ్మవారికి అలంకరింపజేశారు. చూడండి, అమ్మవారి శాకాంబరి అవతారంలో ఎంత చక్కగా ఉన్నారో చూడముచ్చటగా.
జగదంబికాయే నమః. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారా సమర్పయామి. ప్రార్థనం సర్వస్వరూప సర్వేశీ సర్వశక్తి సమన్విత.
జగదంబాదై నమః. మనము ఇవాళ ఆచరించింది అమ్మవారి యొక్క దుర్గా స్వరూపిణి, అంటే నవదుర్గలు కూడా ప్రీతిగా ఉండాలి అని ఈ యొక్క ఆషాఢ మాసంలో ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే గ్రామదేవతలు చాలా ప్రధానము. ఆషాఢ మాసం దేని కొరకే విశిష్టతని దాల్చింది అంటే ఆషాఢ మాసంలో మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా నవదుర్గా దేవతలు గ్రామ దేవతలు కూడా పూజ చేయడం అనేది మనకి ప్రధాన నుంచి కూడా వస్తున్న ఆనవాయితీ కానీ ప్రాంతీయ ఆచారాన్ని కానీ మనం పురస్కరించుకొని ఇవాళ ఈ యొక్క అష్టమి నాడు అమ్మవారికి ప్రతి అష్టమి కూడా మనం చేస్తూ మరికొన్ని ఒక 2 నెలల్లో శతచండీ యాగాన్ని కూడా మేము ఆచరించబోతున్నాము, అమ్మవారికి సమర్పణ చేయబోతున్నాము. శ్రీ లలితా సేవా పరిషత్ వారి సమీపంలో కూడా వారితోని కూడా వారి ప్రేసతోని బ్రాహ్మణులు కానీ సకల భక్త మనోరథి కూడా కలిసి ఈ యొక్క యాగాన్ని కూడా మేము ఆచరించబోతున్నాము. ఇవాళ విశేషంగా ఆచరించిన యాగాన్ని వచ్చేసి నవదుర్గా స్వరూపిణిగా అమ్మవారికి 108 సార్లు దుర్గా హవనంతోని దుర్గా సూక్తం చెబుతూ అమ్మవారి మూలమంత్రము మనకి ఎలాంటి అభీష్టలు కూడా కలగకుండా ఉండాలి అని సకల క్షిప్రంగా శతచండీ యాగాన్ని యొక్క అధికారాన్ని పొందాలి అని 18 సార్లు అమ్మవారి మనం దుర్గా సూక్త హవనాన్ని చేసుకొని 108 సంఖ్యగా దాన్ని పూర్తి చేసుకొని అమ్మవారి మూలమంత్రాన్ని కూడా చెప్పి ఆ యొక్క అమ్మవారి సేవలోనే మనము పాల్గొని నిరంతరం కూడా ఇదే విధిగా కృషి చేస్తూ ఉండాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాము. జగదంబాదై నమః.
లలితా పారాయణ మండలి వాళ్ళు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆలయంలో ఈరోజు ముందుగా గణపతి స్వామి వారి పూజ నిర్వహించి తదనంతరం అమ్మవారికి శాకాంబరి అవతారంలో అలంకరించి ఆ అమ్మవారి పూజను అమ్మవారి పూజను చేసి తర్వాత ఇక్కడ దుర్గా హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం దుర్గా హోమాన్ని. దుర్గా హోమంలో ఇప్పుడు సంకల్పంతో అగ్నిదేవుని ఆహ్వానిస్తున్నారు.
ప్రోక్షణశేషం దక్షిణతో నిధాయ సపవిత్రం పూర్ణపాత్రమాదాయ అక్షతోదకైః పునః పూరయిత్వా పూర్వ సపవిత్రం ఆద్యస్థానే మాదాయ.
ఆజ్యం విలాప్య నిరూప్యాజ్యం నిరూప్య ఉదీసః దర్భమూలేన
దేవతాపీత అంగారకగ్రహాయ నమః.
పరిజ్ఞానం ప్రథమం ప్రస్తావిని ప్రస్ఫుటో వేణావః విశ్వస్పర్హవామహేదనేభ్యః హరిప్రత్యేదేవతారేణ బృహస్పతిగ్రహారేణ నమః.
ఈరోజు అమ్మదయ వల్ల మనం అంతా కూడా ఆ దుర్గా సూక్త హవనాన్ని జరుపుకున్నాము భక్తి శ్రద్ధలతో. రేపు రాబోయే ఇది ఆషాఢ మాసం, రేపు రాబోయేది వచ్చేసి శ్రావణ మాసంలో 3వ తేదీ, సెప్టెంబర్ 3వ తేదీ సోమవారం రోజున అష్టమి, అంటే వైష్ణవానాం కృష్ణాష్టమి, గోకులాష్టమి. ముందు రోజు స్మార్త సంప్రదాయంగా గోకులాష్టమి, తెల్లవారి అంటే అనగా 3వ తారీఖు సెప్టెంబర్ నెల 2018 సోమవారం రోజు కృష్ణాష్టమి వైష్ణవులకు. ఆ రోజు నాడు రుద్రాభిషేకం, ఈశ్వరుడికి అభిషేక కార్యక్రమం. తర్వాత వచ్చేటువంటి భాద్రపద మాసంలో అంటే 2వ తారీఖు అక్టోబర్ నెల గాంధీ జయంతి రోజున లక్ష్మీ బీజమంత్ర హవనాలు.
కాదు, ఈ శ్రావణ మాసంలోనే రుద్రాభిషేకం, లక్ష్మీ బీజ మంత్ర
రుద్రాభిషేకం అనుకున్నాం. శ్రావణ మాసంలో రుద్రాభిషేకంతో పాటు లక్ష్మీ బీజమంత్ర హవనము, దీపపూజ.
హవనం, దీప పూజ.
భాద్రపద మాసం కార్యక్రమం ఏమో 2వ తారీఖు అక్టోబర్ నెల వచ్చింది. ఆ తర్వాత పై వచ్చే ఆశ్వీజ మాసంలో మనం ఎప్పుడెప్పుడానే శతచండీ మహాయాగ క్రతువును జరుపుకోబోతున్నాము. దాని తేదీలు ఎప్పుడో ఖరారయ్యాయి. అది 20 అక్టోబర్ నుండి 25 అక్టోబర్ వరకు, 24 అక్టోబర్ వరకు, 20, 21, 22, 23, 24 శనివారం మొదలుకొని శని, ఆది, సోమ, మంగళ, బుధవారం. శనివారం వచ్చేసేసి ఏకాదశి, ఆశ్వీజ శుద్ధ ఏకాదశి అనగా దసరా పండుగ విజయదశమి తెల్లవారి ఏకాదశి రోజున యాగ కార్యక్రమం గణపతి పూజతో, గోపూజతో ప్రారంభమవుతుంది. మళ్ళీ 24 అక్టోబరు బుధవారం రోజు అంటే శరత్ పౌర్ణిమ, కోజాగరి పౌర్ణిమ అంటారు. శరత్ పౌర్ణిమ రోజు నాడు మహాపూర్ణాహుతి. ఆ శృంగేరి జగద్గురువుల దివ్యమైనటువంటి ఆశీస్సులతో మనకు ముందుగా అనుకున్నది ఏమిటంటే ఆశ్వీజ బహుళ పాడ్యమి రోజు గురువారంకి పూర్ణాహుతి చేద్దామని అనుకున్నాం. కానీ ఆ గురువారం రోజున ఎంత ప్రయత్నించినా కూడా పూర్ణాహుతి ముహూర్తం లభ్యం కాకపోయేసరికి జగద్గురువుల సంకల్పం ఎలా ఉంటుందో మనం ఎలా ఊహిస్తామండి, ఆ అమ్మవారి దయ ఎలా ఉంటుందో మనం ఎలా చెప్పగలం. శరత్కాల పౌర్ణిమ రోజే మనకు పూర్ణాహుతి జరిగేటట్టుగా పూర్ణాహుతి ముహూర్తం లభ్యమైంది. కాబట్టి పంచాన్నిక దీక్షతో 5 రోజుల పాటు ఆశ్వీజ శుద్ధ ఏకాదశి శనివారం 20వ తేదీ అక్టోబర్ నెల మొదలుకొని ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి బుధవారం 24వ తేదీ అక్టోబర్ నెల వరకు పంచాన్నిక దీక్షతో మనందరం కలిసి అమ్మవారికి శతచండీ మహాయాగ కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాము. దానికి సంబంధించినటువంటి కరపత్రం అంటే పాంప్లెంట్ బ్రోచర్ను ఇప్పుడు అంటే శాంపిల్ పీస్ మాత్రం వచ్చింది, తర్వాత మళ్ళీ ఇంకా ప్రింట్ చేయడం దాతల ద్వారా సేకరణ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఆ శాంపిల్ పీసును ఆవిష్కరించబోతున్నాము. ఒకసారి అందరూ కూడా శ్రీమాత్రే నమః అనేటువంటి భగవన్నామంతో ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే రండి ఏ త్ర్యంబకే దేవి నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృ యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో.
ఈ విధంగా నిర్ణయించబడినటువంటి ఈ శతచండీ మహాయాగ క్రతువు యొక్క